ప్రకాశం జిల్లా మర్రిపూడి మండల పరిషత్ కార్యాలయం ఆవరణలో అధికారులు మరియు ప్రజలతో రాష్ట్ర మారిటోరియం చైర్మన్ దామచర్ల సత్య ప్రత్యేక సమావేశంలో పాల్గొన్నారు. ప్రత్యేకంగా మండలంలో నీటి సమస్య, రహదారుల సమస్య, డ్రైనేజీ సమస్య గురించి ప్రజలను, అధికారులను ప్రత్యేకంగా అడిగి తెలుసుకున్నారు. కొండేపి నియోజకవర్గంలో వైసీపీ ప్రభుత్వం అభివృద్ధి పనులు చేయకుండా కాలం గడిపారని ఆయన అన్నారు. నియోజకవర్గంలో స్వర్గీయ మాజీ మంత్రివర్యులు దామచర్ల ఆంజనేయులు ఎంతో అభివృద్ధి పనులు చేశారని, రాష్ట్ర అభివృద్ధికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఎంతో కష్టపడుతున్నారని దామచర్ల సత్య అన్నారు. ప్రకాశం జిల్లాలో అత్యంత పవిత్రమైన పుణ్యక్షేత్రం శ్రీ రుద్రగిరి నర్స్ శ్రీ రుద్రగిరి లక్ష్మీనరసింహస్వామి దేవస్థానమని ఆయన అన్నారు. అయితే దేవస్థానానికి రోడ్డు ఒకటే పెండింగ్ ఉందని, అది కూడా త్వరలో పరిష్కరిస్తామని ఆయన అన్నారు. మర్రిపూడి మండలంలో సమస్యలన్నీ పూర్తిగా తెలుసుకుని పరిష్కారమయ్యేలా చూస్తామని మారిటోరియం చైర్మన్ సత్య అన్నారు. ముఖ్యంగా పొదిలి నుండి మర్రిపూడి వెళ్లాలంటే రోడ్డు అధ్వానంగా ఉందని, త్వరలో మర్రిపూడి నుండి పొదిలి వెళ్లేందుకు రోడ్డు మరమ్మతులు కూడా చేపట్టడం జరుగుతుందని అన్నారు. ఈ సమావేశంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, అధికారులు, ప్రజలు పాల్గొన్నారు.
తప్పకుండా దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి గారి చొరవతోటి మాట్లాడి ఆ ఘాట్ రోడ్ కూడా వేయిస్తే one of the beautiful temple మన జిల్లాలోనే అంత బ్యూటిఫుల్ టెంపుల్ పుదుగూరు లక్ష్మీనరసింహస్వామి టెంపుల్ అయిద్దని కూడా తెలియజేస్తూ ఉన్నాం. కాబట్టి దానికి కూడా బాలాజీ గారితో కూడా ఒకసారి సంబంధిత మన టూరిజం మినిస్టర్ దుర్గేష్తో గారు కూడా దుర్గేష్ గారితో కూడా ఒకసారి మాట్లాడి దాన్ని అభివృద్ధి చేయాల్సిన బాధ్యత కూడా మా పైన ఉందని కూడా తెలియజేస్తూ ఉన్నా. అలాగే ఈ ప్రాంతంలో రెండు మూడు చెక్ డ్యామ్స్ కూడా పెట్టడం జరిగింది. వాటర్ షెడ్ ఒకటి, అవి కూడా త్వరలోనే స్టార్ట్ అవుతాయి. ఇంకా ఈ రోడ్డు వర్క్స్ కూడా మన జడ్పీ మీటింగ్లో కూడా మీరు అందరు చూశారు. వచ్చినప్పుడు ఇక్కడ మన మర్రిపూడి పొదిలి రోడ్డు చాలా అధ్వానంగా ఉందని కూడా సంబంధిత అధికారులతో కూడా మాట్లాడడం జరిగింది. వాళ్ళు కూడా నోట్ చేసుకొని త్వరలోనే రెక్టిఫై చేస్తామని కూడా చెప్తా ఉన్నారు. కాబట్టి ప్రజలు ఈరోజు ఆంధ్ర రాష్ట్రం పైన ఎంతో నమ్మకంతో ఈ కూటమి ప్రభుత్వాన్ని గెలిపించారు. కాబట్టి మాకు కూడా ఏదో వాళ్ళు గెలిపించారు కదా అని చెప్పి మేము ఖాళీగా ఉండకుండా ఏదో మేము చెప్పిన వాగ్దానాలను పూర్తి చేయాలని తపనతో మా నాయకులు అందరూ ఉన్నాం. తప్పకుండా ఎన్నికల్లో ఏదైతే వాగ్దానాలు చేసామో ఈ రాష్ట్రాన్ని మళ్ళీ గాడిలో పెట్టాలంటే గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఎంతో కష్టపడతా ఉన్నారు. కేంద్రం నుంచి కూడా మనకి సహాయ సహకారాలు కూడా అందుతూ ఉన్నాయి. కాబట్టి ఇంకా అభివృద్ధి అనేది రేపు బడ్జెట్ సెషన్స్ అయిపోయినప్పటి నుంచి వచ్చే జూన్ నుంచి కూడా పుంజుకుంటుంది. రేపు మార్చిలో బడ్జెట్ కూడా ప్రవేశపెట్టబోతున్నాం, పూర్తి బడ్జెట్ కూడా. కాబట్టి మనకి కొత్తగా ఈ మ్యారిటైమ్ బోర్డు ద్వారా కూడా మన సెంట్రల్ గవర్నమెంట్లో భారతదేశానికి ఇరవై వేల కోట్లు నిర్మలా సీతారామన్ గారు కూడా పెట్టడం, దాంట్లో కూడా మన స్టేట్కి కొంత ఫండ్స్ వస్తాయి. తప్పకుండా కొత్త పోర్టులు కానీ, రామాయపట్నం పోర్టు కూడా ఇప్పటికీ ఆల్మోస్ట్ ఇంకో సంవత్సరంలో అది రన్నింగ్లోకి వస్తుంది ప్రారంభోత్సవానికి. దాని తర్వాత మూలాపేట పోర్టు కూడా ఫార్టీ పర్సెంట్ పనులు పూర్తయ్యాయి. అలాగే బందర్ పోర్టు కూడా ఒక ముప్పై శాతం పనులు పూర్తయ్యాయి. చాలా ఫిషింగ్ హార్బర్స్ కూడా ఒక ఐదు రెడీలో ఉన్నాయి. తప్పకుండా మూడైతే మన జువ్వలదిన్నెది ఫిషింగ్ హార్బర్ ఆల్మోస్ట్ పూర్తి అయిపోయింది. అలాగే మన రేపల్లె దగ్గర ఒక ఫిషింగ్ హార్బర్, అది కూడా సెవెంటీ పర్సెంట్ పనులు పూర్తయినాయి. ఇంకా ఐదైతే ఇంకా నెక్స్ట్ ఫేజ్ రెడీ అవుతున్నాయి. తప్పకుండా ఈ ప్రభుత్వం ఇంకా కొత్త పోర్ట్లు కూడా ఎక్కడైతే అనుకూలంగా ఉన్నాయో అవి కూడా మన పర్చూరు మన పెదగంజాం దగ్గర మోటుమర్రి అనే దగ్గర పోర్టు కూడా ఒకటి అడుగుతూ ఉన్నారు. అది కూడా ఫీజిబిలిటీ రిపోర్ట్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నాం, ఇవ్వటం జరిగింది. ఇలా ఎక్కడైతే అనుకూలమైన పోర్ట్లు ఏంటంటే భారతదేశం రాబోయే రోజుల్లో మన ఆంధ్ర రాష్ట్రానికి ఈ యొక్క పోర్ట్ మనకి సుదీర్ఘమైన సముద్ర తీరం ఉండటం, దీనికి కావాల్సిన వనరులన్నీ కూడా మన దగ్గర ఉండటం, దానికి మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు గారు కూడా ఈ యొక్క పోర్ట్స్ని అభివృద్ధి చేయాలని ఒక కంకణం కట్టుకున్నారు. తప్పకుండా ఈ పోర్ట్ బేస్డ్ అనేక ఇండస్ట్రీస్ కూడా మన ఆంధ్ర వైపు చూస్తున్నాయి. మన దావోస్లో కూడా గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అనేక కంపెనీలతో కూడా మాట్లాడి చాలా పెట్టుబడులు కూడా మన ఆంధ్రాకి వస్తున్నాయి. ఫ్యూచర్ మళ్ళీ మనం ఈ యొక్క వెనకబడిన రాష్ట్రాన్ని తిరిగి అభివృద్ధి తీసుకోవడంలో ఎటువంటి సందేహం లేదని కూడా తెలియజేస్తా ఉన్నాం.